Hi friends, welcome to the new video. Pareshan Family ఛానల్లో కొత్త వీడియో అయితే వచ్చేసింది. చూడని వాళ్ళు చూడండి. ఏమన్నా ఉందా వీడియో? బబ్బు అండ్ టీం ఇమ్రాన్ అన్న మీద రివెంజ్ అయితే తీసుకున్నారు. అన్న కూల్ డ్రింక్ లో ఆయిల్ కలిపేసి ఇచ్చారు. అన్న తాగిన తర్వాత ఎలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చాడో, ఏం చేశాడో ఆ వీడియోలో అయితే మొత్తం ఉన్నది చూడండి. సూపర్ ఉన్నది వీడియో అయితే. ఒకసారి మామూలుగా ప్రోమో అయితే చూసేద్దాం. ఈ వీడియో కింద అయితే ఒక కామెంట్ అయితే వైరల్ అవుతుంది. ఆ కామెంట్ ఏందో ఆఖర్లో చూద్దాం.
కొంచెం కాదు, కుక్క అది ఒక కుక్క, దాంట్లో ఎన్ని బ్యాక్టీరియా, దాని కింద ఎన్ని అది ఉన్నాయి, ఎన్ని పురుగులు ఉన్నాయో మనకి తెలియదు.
వాళ్ళ దిమాగ్ చూడు, టెక్నిక్ చూడు, ఇంజక్షన్ తో వేసిండు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
తినే ఫుడ్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం లిక్విడ్ లో కలుద్దాం. లిక్విడ్ లో లిక్విడ్ కలిపితే అర్థమైందా?
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
ఆ పిచ్చోడన్న అవలగాడన్నాడు కట్టప్ప.
వాడు బండ్ల షేక్ చేసుకోవచ్చిండు అప్పటి నుంచి.
కొంచెం కొంచెం తాగుతున్నామా అందరికి? కొంచెం తాగిపోయానా?
అరే.
ఇక పని పాట లేదు మాకు.
ఏం సంబంధం లేదన్నా నువ్వు.
అన్నా నువ్వు ఉండేనా?
నువ్వు అరే లేకుండే.
ఎవ్వరు లేరు. వాళ్ళకి ఎవరికి తెలియదు అసలు.
మీరన్నా చెప్పాలా?
మీరనే చెప్పాలి, మాకు కూడా తెలియదు. నేను కాదు.
ఇంజక్షన్ కొన్నాడు. ముఖం మీద కళ్ళలో వస్తున్నాడా? నాకు టెన్షన్, అందరి ముఖాలు.
నా షర్ట్ పడలు చూసిపోతున్నా అమ్మ.
రారా భయపడుతున్నాం రా. అరే.
ఈ వీడియోకి మాక్సిమం కామెంట్స్ వచ్చేసి బబ్బు సోనం గురించి వచ్చాయి. బబ్బు సోనం జోడికి రాకసలు, సోనం బబ్బు, ఇమ్రాన్ అన్న సోనం ఎక్కడ, బబ్బు సోనం బెస్ట్ అంతే, సోనం ఎక్కడ్రా బాబు అని చెప్పేసి. Thank you for the watching.